Hi, hello, welcome to GRTV Health channel. ప్రకృతిలో లభించే అనేక మొక్కలు మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వాటిని తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. అలాంటి మొక్కల్లో శతావరి కూడా ఒకటి. ఈ మొక్క శాస్త్రీయ నామం అర్ఫాగస్ రెసోమోసస్. ఈ మొక్క ఎక్కువగా ఉష్ణమండల ప్రాంతాల్లో పెరుగుతుంది. ఈ మొక్క ఆయుర్వేదంలో అనేక రకాల ఆరోగ్య సమస్యలను నయం చేయడానికి ఉపయోగిస్తారు. శతావరిను వాడడం వల్ల మొత్తం శరీరానికి మేలు కలుగుతుంది. సంతాన సమస్యలను తగ్గించడంలో, జీర్ణశక్తిని పెంచడంలో, నాడి సమస్యను మెరుగుపరచడంలో ఇలా అనేక రకాలుగా ఈ మొక్క మనకు సహాయపడుతుంది. శతావరి మొక్కను ఉపయోగించడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు, అలాగే దీన్ని ఏ మొత్తంలో తీసుకోవాలి, దీనివల్ల కలిగే దుష్ప్రభావాల గురించి ఆయుర్వేద వైద్యులు ఈ విధంగా వివరిస్తున్నారు. సంతానలేమి తగ్గేందుకు శతావరి మొక్కను ఔషధంగా తీసుకోవడం వల్ల స్త్రీలలో సంతానలేమి సమస్యలు తగ్గుతాయి. స్త్రీలలో అండం విడుదలను మెరుగుపరచడంతో పాటు గుడ్లు నాణ్యతను పెంచడంలో, నెలసరి సమస్యను తగ్గించడంలో, గర్భధారణకు గర్భాన్ని సిద్ధం చేయడంలో ఇలా అనేక రకాలుగా శతావరి మొక్క సహాయపడుతుంది. అలాగే శతావరి మొక్కను వాడటం వల్ల అల్జీమర్స్ వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి నాడీ కణాలను కాపాడడంలో ఈ మొక్క ఎంతో దోహదపడుతుంది. శతావరి మొక్క యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. వైరస్, బ్యాక్టీరియాల వల్ల కలిగే ఇన్ఫెక్షన్లు తగ్గించి శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచడంలో శతావరి మొక్క ఎంతగానో దోహదపడుతుంది. శతావరి మొక్క రెసోప్యూరన్, అల్ఫా రాగమైన్, రెసోసోల్ అనే యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటుంది. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల బారిన పడకుండా కాపాడడంలో సహాయపడతాయి. అల్సర్లు నయం అయ్యేందుకు ఇక శతావరి మొక్కను ఉపయోగించడం వల్ల జీర్ణాశయంలో అల్సర్ వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. పాలిచ్చే తల్లులు ఈ మొక్కను వేళ్ల పొడిని ఔషధంగా తీసుకోవడం వల్ల వారిలో పాల ఉత్పత్తి పెరుగుతుంది. అతిసారంతో బాధపడేవారు ఈ మొక్క వేళ్ళు సారాన్ని తీసుకోవడం వల్ల అతిసారం సమస్య తగ్గుతుంది. ఇక శతావరి పొడి తీపిగా కొంత చేదుగా ఉంటుంది. దీనిని గది ఉష్ణోగ్రత వద్ద నీటిలో లేదా పాలల్లో కలిపి తీసుకోవచ్చు. ఈ పొడిని శరీర బరువు, వయసు, ఆరోగ్యాన్ని బట్టి తగిన మోతాదులో తీసుకోవాలి. కొంతమందిలో ఈ పొడి ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలను కూడా తగ్గించుకోవచ్చు. అలాగే దద్దుర్లు, శ్వాస సమస్యలు కూడా రావచ్చు. ఈ పొడిని తీసుకోవడం వల్ల అధిక మూత్ర విసర్జనతో పాటు గుండెపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే పాలిచ్చే గర్భిణీ తల్లులు దీనిని వైద్యుల సమక్షంలో ఉపయోగించడం మంచిది. అయితే దీన్ని ఎవరు వాడకూడదో చూద్దాం. అలాగే ఉల్లిపాయలు, లీక్స్, వెల్లుల్లి వంటి వాటిని అలర్జీ ఉన్న వారికి శతావరి కూడా అలర్జీని కలిగించవచ్చు. అంతేకాకుండా శతావరి పొటాషియం స్థాయిలను తగ్గిస్తుంది. కనుక మూత్ర విసర్జనకు సంబంధించిన మాత్రలు వాడేవారు శతావరిని తీసుకోవడం వల్ల పొటాషియం స్థాయిలు మరింత తగ్గే అవకాశం ఉంటుంది.